కూడా ఆయన అమర్చిన విధానము, మన యొక్క మానవుని యొక్క గుణ లక్షణాలు శిరస్సు నుండి అరికాలు వరకు కూడా ప్రతి గుణము కూడా మనము సృష్టించిన సృష్టికర్తకే తెలియను. అందుకని యాకోబు జీవితంలో, యాకోబు విషయంలో కూడా దేవునికి తెలుసు కూడా, యాకోబు నిన్ను నేను నిర్మించినాను, నీవు నా సొత్తు. కాబట్టి మనందరం కూడా దేవుని యొక్క సొత్తు, దేవుని యొక్క బిడ్డలై ఉన్నాము.
ఆమేన్.
ఇందులో ఎవరు గొప్పతనం కాదండి. ఏదో నేను ఈ రోజున వచ్చి మీకు వాక్యం చెప్పేంత గొప్పవాడిని కాదు, కానీ ఈ 2024లో 2023 సంవత్సరంలో దేవుడు మన యొక్క జీవితాలలో, మన సంఘాలలో, మన యొక్క వ్యక్తిగత, మన కుటుంబాలలో చేసిన ప్రతి ఒక్క మేలును కూడా మనం దేవునికి మనం కృతజ్ఞతస్తులు చెల్లించవారమై ఉన్నాము. 2024, 2023 ఒక సంపూర్ణమైన సంవత్సరంగా మనకు జరిగి ఉన్నది. 2023 సంవత్సరం, 24 సంవత్సరం కూడా ఒక సంపూర్ణమైన సంవత్సరంగా మన యొక్క జీవితంలో మనం వెళుతున్న ప్రతి ఒక్క ప్రాంతాలలో కూడా దేవుడు మంచి బలమైన ఆయుధములుగా మనందరినీ కూడా వాడబడుకోవాలి. నీవు నా సొత్తు.
ఆమేన్. ఆమేన్.
కాబట్టి ప్రియమైన ఆత్మీయ సేవకులారా, 2024 మనం అందరం కూడా అంధకారంలో మనం జీవిస్తున్నాము. దేవుని యొక్క రాకడ అనేది ఏ సమయంలో ఎప్పుడు వస్తుందో మనకి తెలియదు. అందుకనే మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
ప్రార్థించండి. ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ యొక్క గెత్సెమనే వనంలోకి మనం కొన్ని దినాలలో ఉపవాస ప్రార్థనలకు మనం వెళ్తాము. ఆ యొక్క గెత్సెమనే వనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు శిష్యులందరూ కూడా ఎప్పుడు పెట్టుకొని వెళితే వాళ్ళందరూ కూడా నిద్రపోతున్నారు. ఈయన ఒంటరిగా వెళ్ళి ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో కొంచెంసేపు కూడా మీరు మెలకువగా కలిగి ఉండలేరని అక్కడ సంబోధిస్తున్నటువంటి మాట ఇది. మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ప్రతి సేవకుడు కూడా, మనందరం కూడా ఈ సంవత్సరము మెలకువతో, దీక్షతో, మంచి విశ్వాసముతో, ఒక నిరీక్షణతో మనము దేవుణ్ణి ఆరాధించాలి. సంఘాలలో మన యొక్క విశ్వాసాలను మనం బలపరచాలి. విశ్వాసుల యొక్క వారిని మంచి ఆత్మీయ జీవితంలో వారందరినీ కూడా మనం నడిపించాలి. సేవకులు లేని భారము దేవునికి సేవకునికి, దేవునికి మనకి మధ్యవర్తిగా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఏ విధంగా అయితే వచ్చి ఉన్నారో అదే విధంగా ఈ లోకంలో ఉన్నటువంటి విశ్వాసికి దేవునికి మధ్యవర్తులైన మన సేవకులుగా మనము భారం కలిగి మనం జీవించాలి.
ఆమేన్.
సేవకుల మీద ఎంత భారం ఉన్నదో, సేవకులపై ఎంత మరి భారం అనేది ఉన్నదో మనం ఆ యొక్క బలిపీఠం, ప్రభువైన యేసుక్రీస్తు వారి బలిపీఠం వద్ద మనం కార్చేటువంటి కన్నీటిలో మనకి కనిపించాలండి.
అందుకని నీవు నా సొత్తు, నిన్ను నేను పేరు పెట్టి పిలిచి ఉన్నాను. ఒక వ్యక్తిని మనం చూద్దాం. నిర్గమకాండంలో మొట్టమొదటి అధ్యాయంలో ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడు. ఆయన ఎవరండి? మోషే కదండి. ఆ యొక్క దేశంలో 3 నెలలు ఉన్నటువంటి ప్రతి ఒక్క మగబిడ్డను కూడా హతమార్చాలని చూస్తూ ఉంటారు కదండి. అదే సమయంలో ఆ దేశంలో ఉన్నటువంటి మంత్రసాని ఎవరికి భయపడిందండి? ఆమె దేవునికి భయపడిందండి.
దేవునికి భయపడి. ఆమేన్.
దేవునికి. మనము కూడా ఎవరికి భయపడాలి ఈ లోకంలో? దేవునికి మనం భయపడాలి. దేవునికి భయపడి ఆ బిడ్డను చక్కగా పెంచి ఒక రాజు ఒక రాణి గారికి ఆమె తీసుకుని వెళ్ళి పెంచినప్పుడు ఆయన తన యొక్క ప్రజలందరూ కూడా బానిసత్వంలో ఉన్నారని, వెట్టి పనులలో ఉన్నారని తెలుసుకొని తన యొక్క రాజ్యరికాన్ని విడిచిపెట్టి తన యొక్క ప్రజలైనటువంటి ఐగుప్తిలో బానిసలుగా ఉన్నటువంటి వారందరి కొరకు ఆయన ఒక నాయకత్వాన్ని వహించినట్లుగా మనం మోషే చరిత్రను మనం చెప్పుకుంటూ ఉంటాం. ప్రియమైన ఆత్మీయ తోటి సేవకులందరికీ మనము మన యొక్క రాజ్యరికము, మనం పెద్ద పెద్ద కుటుంబాలలో లేక ధనవంతులుగా పుట్టవచ్చు, దరిద్రులుగా పుట్టవచ్చు. అయితే దేవుడు మనలను పిలిచినటువంటి ఆ యొక్క పిలుపు, దేవుడు మనలను ఎన్నుకున్నటువంటి పిలుపు. మోషేని దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు? ఏ తన యొక్క రాజ్య వస్త్రాలు వేసుకొని సింహాసనం మీద కూర్చొని చక్కగా రాజ్యాన్ని పరిపాలించవచ్చు కదండి. తన యొక్క ప్రజల గురించి ఆ యొక్క బానిసత్వంలో ఉన్నటువంటి, అదేవిధంగా నశించే ప్రతి ఒక్క ఆత్మకు మంచి సేవకులుగా దేవుడు పిలిచిన ఆ యొక్క పిలుపులో మనం ఆ యొక్క పిలుపును నిరర్థకము చేయక ఆ యొక్క పిలుపును మనం ఉపయోగిస్తూ దేవునికి సేవకులుగా, ఆయన సొత్తైనటువంటి ప్రజలుగా, ఆయన సొత్తైనటువంటి సేవకులుగా ఆయన యొక్క సన్నిధిలో మనం కన్నీరు కార్చి ఈ సంవత్సరము మనం ఎంతమందిని, ఎన్ని ఆత్మలను మన యొక్క సంఘంలోనికి నడిపించగలిగినటువంటి శక్తి, అటువంటి ఆత్మీయ ప్రార్థన జీవితము దేవుడు ఎలాంటి భారాన్ని ఈ సంవత్సరం మనకి ఇచ్చి ఉన్నారు. ఒక్కసారి మీరు ఎప్పుడైనా మన యొక్క హృదయాలను మనం పరిశీలన చేసుకుని ఉన్నామా? ప్రియమైన ఆత్మీయ సహోదరులారా, తండ్రులు ఉన్నారు, అన్నలు ఉన్నారు, పెద్దలు చాలా మంది నాకంటే వయసు కలిగినటువంటి వారు, అనుభవం కలిగినటువంటి వారు ఉన్నారు. దేవుని యొక్క సన్నిధిలో ఒక సేవకుడు గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించవచ్చు, బీటెక్ చేసో లేకపోతే ఇంకోటి చేసి, ఇంకోటి చేసి, లేకపోతే కూలి పని చేసుకోవచ్చు, రిక్షా లాగొచ్చు, పొలం పని చేసుకోవచ్చు, లేకపోతే కలెక్టర్ ఆఫీసులో అటెండర్ మనం పని చేయొచ్చు. కానీ దేవుని సేవ చేయటం అనేది చాలా మంది లోకంలో ఏమనుకుంటున్నారంటే చాలా ఈజీ అనుకుంటున్నారు. కానీ చాలా కష్టమైనటువంటి సంగతి చాలా మంది మర్చిపోతున్నారు.
దేవుని సేవ అంటే చాలా ఈజీ. బైబిల్ పట్టుకొని నాలుగు మాటలు చెప్తే దేవుని సేవకుడు అనుకుంటున్నారు. కాదండి, దేవుని యొక్క సేవ చేయాలంటే చాలా కష్టము. ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తుడు లీవ్ లెటర్ పడి నేను సెలవు కావాలంటే లీవ్ లెటర్ పడేసి ఆయన ఇంటికి వెళ్ళిపోవచ్చు. కానీ దేవుని యొక్క సన్నిధిలో మనము దేవుని యొక్క దాసులుగా, దేవుని యొక్క బిడ్డలుగా ఒక ఆత్మను మనం రక్షించాలంటే ఇప్పుడున్నటువంటి సమాజంలో మనం ఎంత కష్టపడాలో. అందుకనే మోషే తన యొక్క ప్రజల గురించి తన యొక్క రాజ్యాన్ని కానీ తన యొక్క రాజు ఆ యొక్క వస్త్రాలను కూడా విడిచిపెట్టి తన యొక్క ప్రజల కొరకు రక్షించేదానికి, వారి కొరకు నాయకత్వం వహించేదానికి ఆయన సమస్తాన్ని విడిచిపెట్టి తన యొక్క ప్రజల కొరకు ఆయన బయలుదేరాడు కదండి. మనం ఆ విధంగా విడిచిపెట్టమని దేవుడు మనకి చెప్పడం కాదు కదండి. మోషే లాంటి గుణం, మోషే లాంటి దేవునికి మోషేకున్నటువంటి నిబంధన, 3 నెలల్లో చనిపోవాల్సిన వ్యక్తిని మంచి యుక్తప్రాయం యవ్వన కాలం వరకు కూడా దేవుడు కాచి కాపాడి తన యొక్క ప్రజల కొరకు దేవుడు తను ఎన్నుకున్నటువంటి తన యొక్క సేవకునిగా ఆయన నిలబెట్టి ఆయన నడిపిస్తున్నాడంటే ఇది మోషే పట్ల దేవునికి ఉన్నటువంటి ప్రణాళిక.
ఆమేన్.
అదేవిధంగా దేవునికి మనందరి పట్ల ఒక ప్రణాళిక అనేది ఉంది. మనందరి పట్ల దేవునికి ఒక ప్రణాళిక అనేది ఉంది. ఈ ప్రణాళికని మనం నెరవేర్చాలి. ఈ ప్రణాళిక మనం నెరవేర్చాలంటే నీవు నా సొత్తు, నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. 2024 ఒకవేళ మన యొక్క జీవితాలలో శ్రమ రావచ్చు, బాధలు రావచ్చు, కష్టాలు రావచ్చు, వేదనలు రావచ్చు, అనేకమైనటువంటి అవమానాలు, నిందలు, రకరకాలైనటువంటి మనస్పర్ధలు కూడా రావచ్చండి. ఇప్పుడు సేవకులకి సేవకుల ఐక్యత లేదు. ఒకరిని చూస్తే ఒకరికి అసూయ, సంఘాన్ని చూస్తే అసూయ, మనిషిని చూస్తే అసూయ. దేవుని యొక్క రాకడ ముందు కొన్ని సూచనలు సంఘాలలో కనిపిస్తూ ఉంటాయి. మోషే నిర్గమకాండంలో మోషే తన యొక్క ప్రజల కోసం వెళ్ళేటప్పుడు అక్కడ ఒక సంఘటన మనం చూద్దామండి. నిర్గమకాండము 2వ అధ్యాయము 20 వచనం ఒకసారి చూస్తారా? నిర్గమకాండము 2వ అధ్యాయం 20 వచనం చదువుతారండి ఎవరన్నా?
ఏడయ్యారు.
నిర్గమకాండము 2వ అధ్యాయము 20 వచనం.
మోషే వస్తున్నప్పుడు అక్కడ మిర్యాము అనేటువంటి ఆయన బిడ్డలు, ఒక్క నిమిషం, వారు మందని కాపర్లకు నీళ్ల కోసం అక్కడ బావి దగ్గరికి వస్తారండి.
అతడు
అక్కడ కొంతమంది వారిని ఆడపిల్లల్ని చెదరగొడుతూ ఉంటారు. అక్కడ మోషే ఆ బావి దగ్గరకు వచ్చినప్పుడు ఆ మందకి ఆయన నీళ్లు తోడి పోసినప్పుడు ఈ ఆడపిల్లలు కూడా ఇద్దరు అక్కచెల్లెలు పెందలకాడి ఇంటికి వెళ్తారు. తన తండ్రి అడుగుతున్నాడు, అమ్మ ఎందుకు ఈ రోజు చాలా పెందలకాడ వచ్చారు అని అడుగుతున్నాడండి. అడిగినప్పుడు ఒక ఆయన మాకు సహాయం చేశాడు, అందుకనే మేము ఈ ఇంత త్వరగా వచ్చి ఉన్నామని అక్కడ చెప్తున్నప్పుడు అక్కడ సందర్భం ఏంటంటే ఒక్కసారి చదవండి. అది అతడు తన కుమార్తెలతో, అతడు చూడండి, గమనించండి ప్రియమేంటి వారు, అతడు ఎక్కడా?
అతడు తన కుమార్తెలతో అతడెక్కడ? ఆ మనుషుని ఎలా విడిచి
ఒక్క నిమిషం అండి. అతడు ఎక్కడా? పేరు పెట్టి పిలిచినటువంటి దేవుని యొక్క దాసులైన మనం ఎక్కడున్నాం? గమనించండి ప్రియమైన వాళ్ళారా, పేరు పెట్టి పిలిచినటువంటి నీవు నా సొత్తు అనేటువంటి సేవకులమైన మనము ఎక్కడ ఉన్నాము? అతడు ఎక్కడ? నీకు సహాయం చేసి నీ మందకు సమస్తము నీళ్ళు ఇచ్చినటువంటి తోడి పోసిన వ్యక్తి అతడు ఎక్కడా? మన యొక్క శ్రమల్లోనూ, బాధల్లోనూ, కష్టాలను, కన్నీళ్లను, సంఘాన్ని, ఆత్మ బిడ్డలను చేతికిచ్చిన ఆ యొక్క జీవం గల దేవుడు మన యొక్క హృదయాలలో ఎక్కడా? అతడు ఎక్కడా? ఎప్పుడైనా ఈ ప్రశ్న మనం వేసుకున్నామా? మన యొక్క జీవితంలో అతడు ఎక్కడా? ఇప్పుడు చదవండి అయ్య గారు.
అతడెక్కడ? ఆ మనుషునికి ఎలా విడిచి వచ్చి తిరిగి
ఆ మనుషునికి, ఆ మనిషిని ఎలా విడిచి వచ్చితివి?
భోజనమునకు అతను పిలుచుకొని రండి.
అయ్యా,
భోజనమునకు
భోజనమునకు
అతను పిలుచుకొని రండి అని రండి నేను మోషే అనెను.
అతన్ని పిలుచుకొని రండని అని అనెను. చాలు.
మోషే ఆ మనుషునితో
మోషే ఆ మనిషినితో నివసించుటకు సమ్మతి.
నివసించుటకు సమ్మతించెను.
చూడండి, అతడు ఎక్కడా? అతన్ని మీరు ఎలా విడిచి వచ్చితిరి? అతన్ని భోజనమునకు తీసుకొని రండి.
పిలుచుకొని రండి నేను.
మనము నిత్యము సేవించుచున్నటువంటి పేరు పెట్టి పిలిచినటువంటి జీవగల యేసయ్య మార్గంలో జీవించడం మనము మెలకువ కలిగి ప్రార్థించేటువంటి దైవ సేవకులుగా, దేవుని యొక్క సేవకులుగా జీవిస్తున్న మనము మన యొక్క మందైనటువంటి ఆత్మవిశ్వాసులకు ఆత్మ జీవాహారాన్ని మనం ఏ విధంగా పెట్టుచున్నాము? ఏ స్థితిలో వారికి పరిశుద్ధమైన గ్రంథంలో జీవం అనేటువంటి పరిశుద్ధమైన గ్రంథంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం ఏ విధంగా వారికి పంచిపెడుతున్నాం? వారిని ఏ విధంగా దేవుని యొక్క సన్నిధికి మనం నడిపిస్తున్నాం? దేవుని యొక్క సన్నిధిలో వారిని ఏ విధంగా మనం ఆత్మ జీవితంలో నడిపించగలుగుతున్నాము? భోజనమునకు అతన్ని తీసుకుని రండి, అతడు సమ్మతించెను. మన మధ్య మనుషుల నుండి నశించే ఆత్మలు మనకు సమ్మతిస్తున్నాయా? ప్రియమైనటువంటి దేవుని యొక్క సేవకుడు అయిన మనమందరం కూడా ఆలోచించవలసిన విషయం, దేవుని యొక్క సన్నిధిలో అప్పుడు మోషే సమ్మతించి అక్కడ వివాహం అనేది జరగడం జరుగుతుంది. ఆ తర్వాత వెట్టి బంధనలో ఉన్నటువంటి ఆ యొక్క ఇశ్రాయేలు జనాంగాన్ని దేవుని యొక్క నాయకత్వంలో దేవుడు ఆయన పిలిచిన పిలుపు ద్వారా ఆయన మరి వారిని నడిపించడం అనేది మనం చూస్తున్నాం. అందుకని 3వ అధ్యాయంలో అక్కడే 2:24 ఒక్కసారి మనం చూద్దామా? నిర్గమకాండము 2వ అధ్యాయం 24 వచనం.
కాగా
కాబట్టి
దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో
విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో
తాను చేసిన నిబంధనను
తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను.
జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలులకు
దేవుడు ఇశ్రాయేలును చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను.
దేవుడు వారి యందు లక్ష్యముంచెను.
2024లో దేవుడు మన యందు లక్ష్యముంచును గాక.
ఆమేన్.
మూలుగుతూ మనం కూడా మూలుకుంటాం, సనుక్కుంటాం. మానవుని యొక్క కూడా లక్షణాలు. నేను కూడా సనుక్కుంటాను, నేను కూడా మూలుగుతుంటాను. అందరికీ సంఘాలు ఇచ్చావయ్యా, నాకు ఎందుకు సంఘం ఇవ్వు? అందరికీ ఆత్మీయులు ఇచ్చావు, నాకెందుకు ఇవ్వు? నేను మూలుగుతానండి, దేవుడి మీద అలుగుతూ ఉంటాను. మానవుని యొక్క గుణ లక్షణం, మానవుని యొక్క సహజమైనటువంటి గుణం అది. కానీ ఇక్కడ ఇశ్రాయేలు దేవుడు ఒక నిబంధన ఎవరితో చేశాడని ఈ నిబంధన? అబ్రహాము ఇస్సాకుతో దేవుడు ఒక నిబంధనను ఏర్పరిచి మనందరితో కూడా దేవుడు ఒక నిబంధన మనకి ఏర్పరిచి ఉన్నారు. మనందరి కూడా దేవుడు ఒక నిబంధన నడిపిస్తున్నారు. మనందరి కూడా దేవుడి యొక్క నిబంధన మనం నడుస్తున్నాం. మనందరం కూడా దేవుడి యొక్క సహవాసంలో ఉన్నాం. దేవుడి యొక్క సేవకులుగా పిలవబడి ఉండే మీరు నా సొత్తు.
అంటూ నిబంధన చేసినటువంటి ఇశ్రాయేలును చూచెను. ఇశ్రాయేలుకి జ్ఞాపకం మనందరికీ కూడా జ్ఞాపకం చేస్తున్నారు దేవుడు. ఒకవేళ మర్చిపోయి మనము నిద్రమత్తులో ఉన్నామేమో, మెలకువ కలిగి 2024లో దేవుని యొక్క సేవ విస్తారముగా జరుగును గాక ప్రతి సంఘంలో సేవకులకి.
ఆమేన్.
మెలకువ కలిగి ప్రార్థన చేయుడి. కాబట్టి దేవుడు అక్కడ వారి యొక్క మూలగలను విని, దేవునికి అబ్రహాంతో ఇస్సాకుతో చేసిన మనవి విని అక్కడ ఆయన వారిని చూచి వారి యందు లక్ష్యముంచెను. మన యొక్క మూలుగులు, మన యొక్క గుసగుసలు లేక మనం అసూయ ద్వేషాలతో లేకుండా దేవుని యొక్క సేవకులుగా పిలువబడుచున్న మనందరం కూడా, ఆయన సొత్తైన మనందరం కూడా ఈ 2024లో మంచి సేవను చేసి మనందరం కూడా దేవుని యొక్క రాజ్యమునకు వారసులు కావాలనేది ఈ సేవకుల యొక్క ప్రత్యేకమైన సదస్సు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా చూడండి, మోషే తర్వాత దేవుడు ఆయనకు దర్శనిస్తున్నాడు. 3వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 5:3 నుంచి 3లో 2 ఒక దర్శనం కలుగుతుంది. చూడండి, 3వ అధ్యాయం నిర్గమకాండం 3వ అధ్యాయం 2వ వచనం మనం చూసినట్లయితే, యెహోవా దూత
యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను.
అతనికి ప్రత్యక్షమయ్యను.
అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొదను మండుచుండెను.
అతడు చూచినప్పుడు అగ్ని ఆ పొదలో అగ్ని జ్వాలలు,
ఆ పొద మండుచుండెను గాని
అగ్ని జ్వాలలుగా పొద మండుచుండెను కానీ పొద కాలిపోదు.
పొద కాలిపోలేదు.
మరలా ప్రతి ఒక్కరు కూడా అగ్ని జ్వాలల నుండి రేగాలి, అగ్ని మండాలి. దేవుని యొక్క అగ్ని, దేవుని యొక్క వాక్యము విత్తాలి అనేటువంటి అగ్ని ప్రతి ఒక్కరి యొక్క హృదయాల్లో మండాలి. దేవుని యొక్క దూత వచ్చి దగ్గర పొద కాలుతుంది. నీ యొక్క హృదయమనే పొద దేవుని యొక్క సేవ కొరకు కాలుచున్నదా? ప్రశ్న వేసుకోవాలి మనం. మనం లోకానికి వెళ్ళి వాక్యం ఇచ్చేటప్పుడు మన యొక్క ప్రశ్న వేసుకోవాలి. దేవుని యొక్క బలిపీఠం వద్ద మనం ప్రశ్న వేసుకోవాలి. 18వ తారీఖు మీటింగ్ అనుకున్నాను, అనుకోకుండా వివాహం వచ్చింది మా తమ్ముడిది. వెళ్ళిచ్చాను, 15 మార్చాను. నాకు రావాల్సినటువంటి డబ్బులు రాలేదు. మీటింగ్ క్యాన్సిల్ చేయాలా పెట్టాలా? ఒక 4 దినాల నుంచి తర్జమా మధ్యమా ఆపేద్దామా, దేవుని యొక్క కార్యము ఆపేసేద్దామా, ఏం చేయాలి అనుకున్నాము. చేయాలి, తప్పనిసరిగా చేయాలి. ఎలా?
నేను మా భార్య తర్జుమా తర్జుమా పడుతూనే ఉన్నాం. ప్రార్థన చేసుకుంటాం, లేస్తాం, ఏం చేద్దాం, ఆపేద్దాం ఆపేద్దాం, డబ్బు లేదు కదండి, ఆపేసేద్దాం. నిన్న మంగళవారం నేను అనుకుంటే ఉపవాసం ఉండాలండి, ఉపవాసం ఉండాలి అనుకుంటే ఉండిపోతాను నేను. ఎందుకంటే ఏప్రిల్లో మనకి శ్రమ దినాలు అనేవి వస్తున్నాయి, మనందరం కూడా శ్రమ దినాలు చేస్తాం. నేను ముందే ట్రై చేస్తాను, శ్రమ దినాల్లో నేను ఉపవాసం ఉండాలంటే ఉండగల లేదని ముందే శ్రమ దినాలకు ముందే ఒక 10 రోజులు 20 రోజులు దాన్ని కంటిన్యూ చేసేదానికి ఉపవాసం అనుకున్నప్పుడల్లా ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఉండిపోతూ ఉంటాను. ఉపవాసం ఉండి నిన్న ప్రార్థన చేస్తాంటే గేటు తప్ప నాకేమి సమాధానం రావట్లేదు. అయ్యగారికి ఫోన్ చేశాను, మీరేం దిగులు పాట మన కార్యాన్ని చేద్దాం, దేవుడి కార్యం. రాము గారు మన జీవరత్న గారు అన్నారు, ఈ దేవుడి కార్యం ఆగదు, జరుగుతాయా, మీరేం భయపడద్దు, మీరు వచ్చేయండి. దేవుడి యొక్క నామాన్ని మహిమ కలుగుతారు,
హల్లెలూయా.
మీరు దిగుపడద్దు, వచ్చేయండి. ధైర్యం, ధైర్యం. ఏదో చాలా మంది ఏంటంటే మా అబ్బాయి ఎక్కడో యూకేలో ఉన్నాడు, ఈయన ఏదో ఫోటోలు తీసుకెళ్తే మా అబ్బాయి ఏదో సహాయం చేస్తాడు అని కాదండి, ఒక గుర్తు. 2024లో సేవకుల మీటింగ్ జరిగింది అనే మనకు ఒక మెమరీ. ఆ తర్వాత దేవుని నిర్ణయం. కుటుంబం ఆశీర్వదింపబడాలి, సేవకుల యొక్క కుటుంబాలు ఆశీర్వదింపబడాలి. ఈ 2004లో మనకు ఉన్నటువంటి భాగము మన యొక్క హృదయమైనటువంటి అగ్ని, మన యొక్క హృదయంలో ఎలాంటి అగ్ని మండించున్నది? దేవుని సేవకుడిగా ఆయన పేరు పెట్టి పిలిచినటువంటి దేవుని యొక్క సేవకుడిగా మన యొక్క హృదయంలో మంట అనేది అగ్ని జ్వాలలు మండుచున్నాయా? Daniel గ్రంథము 7వ అధ్యాయంలో మనం చూస్తే ఒక విచిత్రమైన ఒక జంతువు మనకు కనిపిస్తుంది కదండి. రెండు కొమ్ములు ఉంటాయి, నోరు ఉంటుంది, చెవులు ఉంటాయి. సేవకులు రాబోయే కాలంలో దానియేలుకి దేవుడు ముందే దర్శనం ఎందుకు ఆ బైబిల్ని ఆ యొక్క వచనం రాయించారో తెలుసండి. రాబోయే కాలంలో దేవుడి యొక్క సేవకులైనటువంటి వారు కానీ లేక క్రైస్తవ విశ్వాసులు కానీ ఈ విధంగా ఉంటారని దేవుడు ముందే అక్కడ దానియేలుకి ఆత్మ ప్రేరేపణ చేత రాయించిన గ్రంథం అది. అందుకని ఈ దినాలలో ఆ రెండు చిన్న కొమ్ములు క్రైస్తవులుగా ఒకటి పొలిటికల్, రెండు ఆత్మీయ జీవితంలో మనం జీవిస్తున్నాం. ఒకటి రాజకీయంగా క్రైస్తవులు అనేటువంటి మనము రాజకీయాలుగా మనం ఉంటున్నాం. రెండవదిగా ఆత్మీయ జీవితంలో మనం ఉంటున్నాం. కానీ మనం ఆత్మీయ జీవితంలో ఎదగలేనటువంటి వారిగా మన యొక్క హృదయాలలో ఆ యొక్క అగ్ని అనేటువంటి మంట అనేది లేక, మన యొక్క సంఘాలలో బలం అనేది లేకపోవటమే మన యొక్క దురదృష్టం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ పరిశుద్ధమైన గ్రంథంలో దేవుడు పిలిచినటువంటి ఈ సేవకులు ఆది కాండములో 1వ అధ్యాయం 20 వచనం మనం చూస్తే, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించు.
భూమిని నింపు.
మొట్టమొదటి దేవుడు చెప్పారు కదండి, ఫలించమన్నాడు, విస్తరించమన్నాడు. తర్వాత
నింపాలి.
చదువు ఒకసారి వాక్యం చదవండి.
భూమి నిండించమని.
ముందు ఫలము చూడండి, దేవుడు వారిని ఆశీర్వదించి, చదువుతారు వాక్యాన్ని 1:28.
దేవుడు వారిని ఆశీర్వదించెను.
ఎట్లనగా
మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరిచి
మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి, ఏంటండి, మీరు దేవుడు వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించారు. ఆశీర్వదించలేదండి, మనందరికీ కూడా దేవుడు ఆశీర్వదించాడు. ఫలించమన్నాడు, అభివృద్ధి పొందమన్నాడు కదండి. మనం అభివృద్ధి పొందాలి. మన యొక్క ఎదుగుదల అనేది దినదినము దేవుని యొక్క సేవ. అందుకనే మోషే ఈ పొద దగ్గర దేవుడు దర్శనమిచ్చి ఆయనకి శ్రమల్లో, బాధల్లో, కష్టాలు రాలేదంటారు. మోషే నాయకత్వంలో ఎన్నో వచ్చింది.
ఎన్నో వచ్చాయి.
సనుక్కున్నారు ఇశ్రాయేలు ప్రజలు. ఆ యొక్క ఫరో రాజు దగ్గర నుండి వారిని ఎర్ర సముద్రం దాటించేంత వరకు కూడా మోషేని ఎంత విసిగించారంటే అరణ్యంలో కూడా మనందరికీ తెలుసు కదండి. మనం కూడా ఈ లోకంలో అనేటువంటి ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా దేవుని యొక్క సన్నిధికి చేర్చాలంటే ఒక సేవకునిగా మనం ఎన్ని కష్టాలు పడుతున్నామో ఒక్కసారి మనం ఆలోచించాలి. మీరు నా సొత్తు పేరు పెట్టి పిలిచినప్పుడు దేవుడు, మనందరూ కూడా దేవుని యొక్క సేవకులమే. ప్రతి ఒక్కరు కూడా కన్నీరు కార్చి దేవుని యొక్క సన్నిధిలో నశించేటువంటి ఆత్మను రక్షించేటువంటి వారమే. అందుకని మనము ఆ యొక్క అగ్ని పొద దగ్గర దేవుడు మోషేకి ఏ విధంగా అయితే దర్శనమిచ్చాడో 2024లో దేవుడు మనకంటూ ఒక వాగ్దానం చేసినాడు దేవుడు. ఆ యొక్క వాగ్దానంలో మన యొక్క హృదయమైనటువంటి ఈ పొదలో మనం ఎంత దేవుని అగ్నిని మనం మన్నించగలుగుతున్నాం? దేవుని యొక్క సేవకుడిగా మనం ఎంత ఆయన యొక్క సన్నిధిలో కన్నీరు కార్చి ఎన్ని ఆత్మలు మనం రక్షించాలని ఒక కోరికతో మన యొక్క విజ్ఞాపనలు దేవుని యొక్క బలిపీఠం వద్ద మనం ప్రార్థన రూపంలో చేయించున్నాము. ఆ తర్వాత మోషే వారందరూ కూడా ఎర్ర సముద్రం దాటించడం అనేది మనం చూస్తాం కదండి. ఇదంతా ఏ విధంగా జరిగింది? ప్రార్థన లేకుండానే జరిగిందంటారా?
ప్రతి విషయంలో కూడా మోషే ప్రార్థన కన్నీరు ఎవరు చూశారండి? దేవుడు చూశారు. మనందరి యొక్క కన్నీటి యొక్క ప్రార్థన, మనందరి యొక్క హృదయ రహస్యాలను, మనందరి యొక్క హృదయ తలంపులను, మనందరి యొక్క నడవడిక ప్రవర్తన క్రియలను ఎరిగినటువంటి జీవం గల యేసయ్య, మనలను రక్షించినటువంటి జీవం గల దేవుడు మనందరినీ కూడా చూస్తున్నారు. మనందరి కన్నీటి ప్రార్థన చూస్తున్నారు. మనందరి కూడా ఆయనతో నిబంధన చేసుకుని ఉన్నాడు. మనందరి కూడా ఆయన పేరు పెట్టి పిలిచి మీరు మెలకువగుండి ప్రార్థన చేయుడి. 2024లో మనం ఎంత మెలకు కలిగి మనం ఎంత ప్రార్థన చేస్తామో మన యొక్క ఆత్మ జీవితం అనేది అంత బలపడుతుంది. మనం ఆత్మ జీవితంలో మనం ఎంత బలపడతామో మన యొక్క సంఘాలు ఆ విధంగా బలపడతాయి. మనం ఎంత దేవుని యొక్క సన్నిధిలో మనం ఏ విధంగా మనం ఎదుగుతామో, ఫలిస్తామో, అభివృద్ధి చెందుతామో, దేవుని యొక్క దయ అనేది మన మీద నిత్యం ఉంటుంది. అందుకని ఇక్కడ చూడండి, హెబ్రీ రాసిన పత్రికలో 12 అధ్యాయం మనం 9, 11, 12, 17, 18 అన్నిలో మనం చూసినట్లయితే మోషే గురించి చక్కగా మనకి వ్రాయబడి ఉన్నది. హెబ్రీ రాసిన పత్రిక 12వ అధ్యాయము 9వ వచనంలో కానీ, 12వ వచనంలో కానీ, 11వ వచనంలో కానీ, 17వ వచనంలో కానీ, 18వ వచనంలో కానీ, 29వ వచనంలో కానీ మనం చదివితే మోషే గురించి చక్కని మాటలు అక్కడ వ్రాయబడి ఉంటాయి. ఆ తర్వాత 11వ అధ్యాయం చూస్తే 23 నుంచి 27 వరకు మనం చదివితే మోషే గురించి ఇంకా చక్కగా వ్రాయబడి ఉంటాయి.